కులాసాగా ఉన్నారా అండి అందరూ? ఇది మా ఊరి దుర్గమ్మ పరస అండి. మా ఊరి దుర్గమ్మ పరస తేరు పండగ అయిపోయినాక మళ్ళీ ఒక 2 డేస్కి ఇలా జరుగుతుంది. ఒక 2-3 డేస్ ఉంటుందన్నమాట. తేరు పండగ అయితే బాగా జరుగుతుందండి. అందరి ఊర్లోనూ సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి. సో మా ఊర్లో తేరు పండగకి ఇక్కడ దుర్గమ్మ పరసకి ఏమేమి దొరుకుతాయి, ఎంత తక్కువ రేట్లో ఉన్నాయి అనేసి ఈ వీడియో అయితే చేశానన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే, మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా కొంచెం. అలాగే ఈ వీడియో అలాగే ఎడిట్ చేయకోకుండా అప్లోడ్ చేశాను. ప్లీజ్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, ప్లీజ్ ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి.
వద్దు వద్దు, ఆల్రెడీ ఉండేది తీసుకుంది. కవి, ఇది ఆరెంజ్ దాంట్లో డ్రెస్ సెట్ అవుతుందా? నిన్న తీసుకున్నానే వైట్ ప్యాంట్ ఉంది ఆరెంజ్. ఓన్లీ ఇది ఒకటి చైనా. ఆరెంజ్ దొరికేదే కష్టం అయిపోయింది తెలుసా. 50 రూపీస్ అంట ఓన్లీ. ఎవరు లెంత్ ఉందా? కవి ఓకే, బాగుంది. ఎందుకు బాగుంది కవి. బ్లాక్ ఒకటి కానీ, బ్లాక్ వద్దు, వైట్ వద్దు, బ్లాక్ ఒకటి తీసుకోండి. బ్లాక్ ఒకటి. ఇది చూడు కదా, వైట్ బంద్ అయిపోయింది. అడ్డిటంది కాదు ఇందనా 50 రూపీస్. అవి మూడు చాలు కదా, వైట్ గోల్డ్. అదే ఇది వద్దులే వైట్. కవ్య గాజులు శ్యామకి, శ్యామ గాజులు తీసుకున్నాం అన్నా కదా. ఓన్లీ 50 రూపాయలు. ఫ్లవర్స్ జడకేసేటిగా 10 రూపీస్ అంట. అక్కడ దండలు ఉన్నాయి చూడు కవ్య, దండలు చూద్దామా ఒకసారి? కావ్య దండలు, గాజులు పాపకు తీసుకున్నాం మేడం. ఎంత తక్కువ అంటే అసలు.
కావ్య ఇక్కడ చూడు, ఎంత ఒకటి? 100. కవి కవి ఒక్కొక్కటి 100 రూపీస్. బాగున్నాయి. 100 అంట, మేలు కదా. కొప్పుకి ఊరికే కొప్పు చుట్టేసి ఇది పెట్టేస్తే అయిపోయా. ఇవి ఫ్లవర్స్ పెట్టేది, ఇది జడకి పెట్టేసేది. అట్లా. కావ్య 100 రూపీస్ అంట. అవి జడకేస్తామే, అశ్విని దగ్గర ఉంది. వాన వాన సూపర్. ఓ నిజంగా బాగున్నాయి, స్టైల్ గానే ఉన్నాయి కదా. అదే బాగుంది బ్లాక్. రే అల్లలయ్య, ఏది కావాలంటే పెట్టుకో, యాది పెట్టుకుంటాడు, ఏది పెట్టుకో చూపి. అబా సూపర్ లడ్డుగాడు సూపర్, బాగున్నావు. అంత పెద్దది ఎందుకు, చిన్న సైజ్ తీసుకో. అవి బాగున్నాయి చూడు. వద్దులే కోసుకుంటాయి. ఎంత హ్యాండ్ బ్యాగ్ ఒకటి? అవి తీసుకో, అవి బాగుంటాయి ఇట్లాంటివి. ఫోన్ అద్దా ఆ పక్క అటు పక్క ఉంది చూడు. అది వద్దా? సరేరా. ఏం బొమ్మలు అంటే తొందరగా పోలపు. నారాయణ పోదాందా? మొయ్య పెద్ద కన్ను కావాలా? ఎవరికి స్వామి పెద్ద కన్ను? నువ్వు వెలుస్తావా? ఆ గన్ను కావాలా నీకు? వాయమ్మ చిన్నపిల్లోడు అయిపోయినాడే. ఎంతంట గన్ను? 600 అంట గన్ను. 400? 400 అంటే మేలేనే, ఎంత అడిగించి అడుగు. బాగుంది గన్ను. లాస్ట్ రేటు
లాస్ట్ ఇచ్చారు చెప్పు.
550 అంట.
400 ఇచ్చి మళ్ళీ 500.
నేను అందుకే అనిండేది బుల్లెట్ది.
ఇంత బుల్లెట్ ఏమన్నారు?
ఇంకా అవే ఇక్కడ ఉన్నాయి హ్యాండ్ బ్యాగ్స్. వద్దు ఈడ వాచ్లు.
ఈడ వాచ్లు ఉన్నాయి చూడు.
వాడు సైజు తగ్గట్టు అడగడు వాడు. ఎంత అడగడు చూడు, ఎంత వద్దంటే వాడు వాడు.
బాగుందిలే, నీకేం తెలుసు వాచి? వాడు తెలుసా నీకు తెలుసా కట్టుకునేది? మిమ్మల్ని నేను వీడియో తీస్తానట్టుంది. మీరు లేట్ అయిపోతుందమ్మి. బాగుందిలేమ్మి. తీసుకుంటున్నారు వాచి? ఈ పొట్టోడు జానల్ లేడు, ఎంత పెద్దగా కావాలి వీనికి. రే యాదిగాలరా. దుర్గమ్మ గుడి, దుర్గమ్మ గుడి పరస.
కాదు.
రాకవి ముందుకు రాకవి, ఇట్లా ఇట్లా పోయేద్దాం, పైకి పోయేసేద్దాం. ఇందా.
మళ్ళా ఇంకోసారి
పాపకి ఏమైనా బొమ్మలు తీసుకోండి, టైం అవుతుంది. మా పాప ఆడుకునేది. ఆ పాప చపాతీలు దిక్కి పీట కావాలంట అన్న వస్తానండి.
నాగార్జున రాని, నాగార్జున ఆడున్నాడు.
150 రూపీస్.
అనుకోకుండా
ఎందుకంటే
ఇదమ్మయ్య, ఇది ఏ ఊరుమా?
నేనే తీసుకుంటాను.
అక్క ఎక్కల గుర్రం.
గన్ను ఏదైనా ఒకటి ఇవ్వండి నా, ఏదైనా బావానికి, నిఖిల్ గానికి ఒకటి గన్ను చూడవా?
అక్క
అవి చూడు,
రామ్మ చూసుకోండి.
అది తీసుకున్నాం. ఈ డబ్బులు కదా 500 ఇవ్వండి.
300, 500 అండి.
ఒక గన్ను పవాడికి. గాజులు ఇక్కడ ఉన్నాయి కదా కవి, ఇక్కడ బాగున్నాయి చూసిరా. అద్దు ఈడ గాజులు ఉన్నాయి, గాజులు వేపించేకేమి ఇంకెవరికి అనుకున్నావు? తీస్తా అని అనుకుంటాం కదా. ఆ పాప యాంగిల్ తీసుకో, ఇక్కడ ఉన్నాయి చూడు. ఏవివా?
చిన్న చెయ్యి ఉంది, చిన్న చెయ్యి.
చిన్నది నా చెయ్యి, ఇంత పెద్దది కాదు. అవి చూడు కదా బాగున్నాయి చూడు.
అన్ని సైజులు ఉంటాయి.
ఇది మోడల్ బాగుంది, రేటు
అవి బాగున్నాయి. ఈ సైజు ఉంటే చూడండి.
ఈ సైజులో ఉంటే చూడనా డిజైన్ చూడు. ఇచ్చిడిమా అలాంటి వద్దులే, ఇట్లా ఇట్లుండేటివి ఇవ్వండి. అన్ని 100 రూపీస్.
ఓన్లీ 25 రూపీస్.
కదా నువ్వు మళ్ళా
అదొద్దు.
ఎందుకురా పాపం యాదో చెప్పురా నాయనా.
రెడ్ గులాబీ ఎంత అడుగు? 300? ఇవి?
ఏమైనా అంతేనా? 300.